మాకు మాత్రం ఆ ప్రేమలో పడినప్పుడు ఉండేటువంటి ఫీలింగ్, భూమిక గారి పాట నువ్వే మాయ చేసావు గాని, అసలు ఏమి పాట అసలు. ఆవిడ ఒక్కసారి చేస్తే మేము వంద సార్లు ఇలా పడుకొని ఇలా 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 అనుకున్నాం అనమాట. సో ఆ song is an iconic song for euphoria. అంటే when you fall in love you have that extreme feeling of intense happiness and joy which we experience with your song multiple times. అది నేను చెప్పొచ్చేది. Have you seen any of the spoofs which we have done? No, మీరు చూడలేదా ఇప్పటి వరకు? మీకు చూపిస్తా భూమిక గారు.
No, I've not seen. <laughs> Sorry.
I will show you, okay? Especially
కాదు, ఒక్కటి చెప్పండి నిజంగా, ఎప్పుడు మిమ్మల్ని మీరు పొగుడుకోవడం కాదు, ఒక్కడప్పుడు చూసిన స్వప్న ఎలా ఉందో ఇప్పుడు యూఫోరియాలో వింధ్య కూడా అలాగే ఉందా లేదా అది.
ఎగ్జాక్ట్లీ. మీరు ఏం ఏం తింటూ ఉంటారు మీరు? What you eat?
Sorry, I'm getting these laughing fits.
No, it's it's okay.
<laughs>